Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అమాయక యువతులే అతని టార్గెట్. పెళ్లి పేరుతో యువతులకు వల వేయడం అతనికి వెన్నతో పెట్టిన విద్య. మొదట తీయని మాటలతో అమ్మాయిలకు దగ్గరవుతాడు. నువ్వంటే నాకిష్టం అంటూ లేనిపోని ఆశలు కలిగించి ప్రేమలోకి దించుతాడు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నలుగురు అమ్మాయిల జీవితాల్ని నాశనం చేశాడు ఓ ప్రబుద్ధుడు. ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుని కన్నవాళ్లకి కడుపు కోత మిగిల్చాడు ఓ నిత్య పెళ్లి కొడుకు. తాజాగా ఈ ఘటన వరంగల్లో జరిగింది. అతనికి అంతకుముందే 3 పెళ్లిళ్ళయ్యాయి. ఒకరికి తెలియకుండా మరొకరిని వేర్వేరు ప్రాంతాల్లో ఉంచాడు. వాళ్లతో సంసారం చేస్తూనే అమాయక యువతులకు వలవేస్తున్నాడు. ఇలా తాను చేసిన ఘనకార్యాలను కప్పిపుచ్చుతూ ఏకంగా ఎంగేజ్మెంట్ అయిన మరో అమ్మాయికి కూడా వలవేశాడు. ఆ అమ్మాయితో ప్రేమాయణం సాగించాడు. నువ్వంటే నాకిష్టమని మాయమాటలు చెప్పాడు. ఆ మాటలు నమ్మిన ఆ యువతిని ఇంట్లో ఎవరికీ తెలియకుండా తీసుకెళ్లిపోయాడు. ఈ విషయంపై అమ్మాయి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో నిత్య పెళ్లి కొడుకు అసలు బాగోతం బట్టబయలైంది. వరంగల్ జిల్లా సుందరయ్య నగర్కు చెందిన రాజేష్ హైదరాబాద్ లో కొంతకాలంగా కార్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. మొదటి నుంచి అమ్మాయిలపై మోజుండే రాజేష్ పెళ్లి పేరుతో డబ్బు, మరోవైపు అమ్మాయిలతో సుఖం దొరుకుతాయని కన్నింగ్ ప్లాన్ వేశాడు. ఈ క్రమంలోనే ఫిబ్రవరి 2022 చార్బౌలికి చెందిన సుమప్రియను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు విడాకులు ఇవ్వకుండానే అదే సంవత్సరంలో ఏపీకి చెందిన శ్రావణి అనే అమ్మాయిని రెండో పెళ్లి చేసుకున్నాడు. వీళ్లతో సంసారం చేస్తూనే సుందరయ్య నగర్కు చెందిన సారికతో కూడా ప్రేమాయణం సాగించి 2024 ఫిబ్రవరిలో హైదరాబాద్లోని ఆర్య సమాజ్లో మూడో పెళ్లి చేసుకున్నాడు. ఇలా ముగ్గురిని పెళ్లి చేసుకున్నా కానీ రాజేష్ కి అమ్మాయిలపై ఇంకా మోజు తీరనే లేదు. మరో అమ్మాయికి గాలం వేశాడు. కరుణ అనే యువతిని బుట్టలో వేసుకుని ఆమెతో చెట్టాపట్టాలేసుకుని తిరగడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే సుందరయ్య నగర్లో వీళ్ళిద్దరినీ సారిక తల్లిదండ్రులు చూశారు. ఏం జరుగుతుందని అక్కడే నిలదీశారు. వాళ్లకు మాయమాటలు చెప్పి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు. సారిక తల్లిదండ్రులు డయల్ 100కి ఫోన్ చేయగా జారీగంజ్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. సారిక తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. అయితే ఎవరికి విడాకులు ఇవ్వకుండానే నలుగురు అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్న రాజేష్ ని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. ఇలాంటి వ్యక్తుల పట్ల అమ్మాయిలు జాగ్రత్త వహించండి. ప్రేమ పేరుతో నమ్మించి మోసం చేస్తారు. ఇష్టపడ్డ వ్యక్తి గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. అంతేకాని ఇలాంటి మాయగాళ్ల చేతిలో పడి బంగారు జీవితాన్ని నాశనం చేసుకోకండి. So be careful.